హాయ్ గైస్, 11వ చాప్టర్లో రెండో అభ్యాసాన్ని పార్ట్ 2గా అందిస్తున్నాం. ఇప్పుడు చూడండి, ఒక టేబుల్ పై ఉపరితలం ట్రెపీజియం ఆకారంలో ఉంది. ట్రెపీజియం అంటే ఈ ఆకారంలో ఉండిద్దండి. అంటే రెండు సమాంతర భుజాలు ఉంటాయి. ఒకదాన్ని ఏ మరొకదాన్ని బి అనుకుంటాం. సమాంతర భుజాలనేమో ఏబీలు అనుకుంటాం. వాటి మీదకు గీచిన లంబాలని అంటే ఇలా ఉందనుకో దాన్ని హెచ్ అంటాం. సమాంతర భుజాల పొడవులు ఇదేమో ఒకటి ఉందంట, అలాగే మరొకటేమో 1.2 ఉందంట. వాటి మధ్య లంబం ఎంత ఉందంట? 0.8 ఉందంట. ట్రెపీజియం యొక్క వైశాల్యాన్ని సూత్రం half H into A plus B అండి. అర్థమవుతుందండి? అదే చతుర్భుజానికి అనుకో half D into H1 plus H2. అక్కడేమో కర్ణం మీదకి లంబాలు గీస్తాడు, ఇక్కడ మరొక భుజం మీదకి లంబం గీస్తారు, అంతే తేడా. సో హాఫ్ హెచ్ అంటే 1/2 ఇంటూ హెచ్ అంటే అక్కడ ఎంత అండి? 0.8 ఇంటూ ఏ ప్లస్ బి అంటే రెండింటిని కలపాలి. 1ని 1.2ని కలిపితే 2.2 అయిపోయిందా? సో రెండు ఎక్కం దీంట్లో 0.4 సార్లు క్యాన్సిల్ అయితే 4 2 8, 4 2 8, మొత్తానికి 2 డెసిమల్స్ ఉండాలి. 0.88 మీటర్ స్క్వేర్లు ఆన్సర్ అండి. ఆ విధంగా ఆన్సర్ మనం పెట్టొచ్చు. మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, ట్రెపీజియం వైశాల్యం half H into A plus B. A అంటే ఏబీలు అంటే ఏంటి అంటే సమాంతరంగా ఉన్న భుజాలు. ఏబీలు ఏంటండి? సమాంతరంగా ఉన్న భుజాలు. ఇందులో సమాంతరంగా ఉన్న భుజాలు ఇదిగో దీనికి ఈ భుజం సమాంతరంగా ఉంది, పక్క పక్కన ఉన్న భుజాలు సమాంతరంగా లేవు, అవి ఖండించుకుంటాయి. అర్థమవుతుందా? సమాంతరంగా ఉన్న భుజాలను ట్రెపీజియంలో ఏలు బీలుగా పిలుస్తారు. ఈ విషయాన్ని మనం కనుక గుర్తుపెట్టుకుంటే ఆన్సర్స్ అనేవి చేయడం చాలా సులభం. ఇక్కడ ఈసారి ఈజీగా చేస్తా చూడండి. Half H into A plus B తీసుకుని వైశాల్యం 34 ఒక్క నిమిషం, వైశాల్యం 34గా ఇస్తున్నాడు. సో 34గా ఇచ్చినప్పుడు మనం ఏం చేయాలి? ఇక్కడ చూడండి, వైశాల్యం 34 చదరపు సెంటీమీటర్లుగా ఇచ్చినప్పుడు మనం ఏం చేయాలి అంటే ఇక్కడ 34 ఇచ్చాడు. ఈ హాఫ్ అనేది అవతలకి వెళ్తే అంటే రెండు అవతలకి వెళ్తే ఇంటూ అవుద్ది. ఇక్కడ హెచ్ ఎంత ఇచ్చాడు? సమాంతర భుజాల్లో ఒకదాని పొడవు 10 సెంటీమీటర్లు మరియు దాని ఎత్తు 4 సెంటీమీటర్లు, రెండో భుజం కనుక్పెట్టమన్నాడు. ఎత్తు ఇచ్చేసాడండి 4 అని. హాఫ్ ఇంటూ 4 అంటే ఇది 2 సార్లు పోయినట్టేగా. ఒకటి భుజం ఇచ్చాడు 10, రెండో భుజం ఇవ్వాల బి is equal to 34. ఇక్కడ ఇంటూ 2 అవతలకి వెళ్తే బై 2 అవుద్ది. ఎలాగో ఈ రెండు అవతలకి వస్తే బై అయ్యి 17 సార్లు కొట్టుకుపోద్ది. ఇక్కడ 10 ప్లస్లో ఉంది, అవతలకి వెళ్తే మైనస్ అయ్యిద్ది. So B equal to 17 minus 10 is equal to 7. అంటే మరొక భుజం యొక్క పొడవు ఎంత అండి? 7 సెంటీమీటర్లు. ఆ విధంగా ఆన్సర్ అనేది చేయాలి. నేను ఎలా చేశానో ఒకసారి మళ్ళీ ఒకసారి జాగ్రత్త స్లోగా చూడండి, చూసినప్పుడు మీకు అర్థమవుద్ది. అర్థమైందా? నెక్స్ట్ చూడండి, ట్రిపీజియం ఆకారంలో ఉన్న పొలము ABCD యొక్క కంచె పొడవు 120 మీటర్లు, BC equal to 48 మీటర్లు, CD equal to 17 మీటర్లు, AD equal to 40 మీటర్లు. సరే, అవన్నీ పక్కన పెడదాం. ఇక్కడ ఏంటంటే నేను చెప్తా చూడండి, BC అంటే ఒక భుజం, మరొక సమాంతర భుజం ఏంటి AD, అది కూడా ఇచ్చారు. Very good. రెండు సమాంతర భుజాలు ఇచ్చారు. ఏం కనుక్కోమంటున్నారు? BC మరియు ADలకు మధ్య ఏబి సమాంతర భుజాలు అయినా ఓకే, ఏబి భుజం ఏబి సమాంతర భుజాలు BC మరియు ADలకు లంబంగా ఉన్నచో ఆ పొలము యొక్క వైశాల్యము ఎంత అన్నాడు. కనిపెట్టేద్దామండి. ఏబి ఇవ్వలేదంతే, మిగతా అన్నీ ఇచ్చారు. CD ఇచ్చారు, CD కూడా ఇచ్చారు. కానీ మనకి ఏం కావాలి ఇక్కడ? హాఫ్. ముందు మనం ఏబి ఎంతో కనిపెట్టాలి అంటే ఒక విధానంలో కూడా ఇక్కడ చేయొచ్చండి. వైశాల్యం కనిపెట్టాలి. కంచె పొడవు ఇచ్చారు. కంచె పొడవు ఇచ్చారు అంటే అర్థం ఏంటి? చుట్టుకొలత ఇచ్చారు. చుట్టుకొలత ఇచ్చినప్పుడు అన్ని భుజాల మొత్తమే చుట్టుకొలత అవుతుంది. పాయింట్ అర్థమైందా? అన్ని భుజాల మొత్తము అంటే ఇక్కడ ఒకటేమో 48 ఇచ్చారు, మరొకటేమో 17 ఇచ్చారు, మరొకటేమో 40 ఇచ్చారు. ఒకే ఒక్క భుజం ఇవ్వాల, దాని పేరే ఏంటి? ఏబి అనే భుజం ఇవ్వాల. సో మొత్తం కనుక చేస్తే నాకు ఎన్ని మీటర్లు రావాలి? 120 మీటర్లు రావాలి. 48 ప్లస్ 17 ప్లస్ 40 ఇదంతా చేసామనుకో 105 మీటర్లు వస్తుంది. So 105 plus AB is equal to 120 అయితే ఏబి మాత్రమే ఎంత వచ్చిందంటే 15 మీటర్లుగా వచ్చింది. ఏబి ఎంత వచ్చిందండి? 15 మీటర్లు వచ్చింది. ఏబి 15 మీటర్లు అయితే ఏబి అంటేనే లంబం, అర్థమవుతుందా? సో హాఫ్ హెచ్ అంటే 15 into A plus B, A ఇచ్చారు బి ఇచ్చారు, ఏ సమాంతర భుజాలు మాత్రమే తీసుకోవాలండి, మధ్యలో ఇచ్చిన డిసి తీసుకోవద్దు, అంటే సిడి ఇచ్చినట్టు ఉన్నారు అది తీసుకోవాల్సిన అవసరం లేదు. సో హాఫ్ ఇంటూ 15 ఇంటూ 48కి 40 కలిపితే 88. సో రెండు ఎక్కువ దీంట్లో 44 సార్లు పోతుంది కాబట్టి 15 4 60, 15 4 66, 66 కాబట్టి 660 మీటర్ స్క్వేర్. ఎలా చేసాం సార్? దీంట్లో ఈ లెక్కలో ఉన్న ట్విస్ట్ ఏంటి అంటే ఇక్కడ కంచె పొడవు అన్నాడు. కంచె ఎప్పుడూ కూడా మీరు ఇంటికి గోడ కట్టారనుకో, చుట్టూ వేస్తారా మధ్యలో కడతారా? గోడ అంటే చుట్టూ కట్టుకుంటారు ఇంటికి గోడ కట్టేటప్పుడు. ఇప్పుడు పొలంలో కంచె వేయాలంటే గట్టు చుట్టూ కంచె వేస్తాడా, పొలం మధ్యలో నుంచి ఎవరైనా కంచె వేసుకుంటారా? చుట్టూ వేసుకుంటారు. అంటే చుట్టు కొలత కావాలని అర్థం కంచె అని చెప్పాడు. సో చుట్టు కొలత అంటే ఇక్కడ ట్రెపీజియం చుట్టుకొలత అంటే అన్ని భుజాల మొత్తము. ఎలా ఇక్కడ ఫార్ములాలు లేవు, 2 into L plus B ఇట్లాగా అలా ఫార్ములా రావాలి అంటే సమాన భుజాలు ఉండాలి. అన్ని భుజాలు ఇక్కడ సమానం కాదు కాబట్టి అన్ని భుజాలు మొత్తం చేస్తేనే మన పర్ఫెక్ట్ ఆన్సర్ అనేది వస్తుంది. అర్థమైందండి? నెక్స్ట్ చూడండి, ఒక రాంబస్ యొక్క కర్ణాల పొడవులు ఇచ్చాడండి. కర్ణాల పొడవులు ఇచ్చినప్పుడు దాని వైశాల్యం కనిపెట్టేద్దామా? హాఫ్ D1 D2 కదా. D1 అంటే 7.5 ఇంటూ D2 అంటే 12. ఈ రెండు దీంట్లో 6 సార్లు పోతుంది. 6 5 30, 3 ఉంది కాబట్టి 7 6 42, 3 45. సో 45.0 అంటే 45 సెంటీమీటర్ స్క్వేర్లని, 450 కాదు పాయింట్, అది గుర్తుపెట్టుకో. 45 సెంటీమీటర్ స్క్వేర్లు అండి. అయిపోయిందంట, అంతే కనిపెట్టమన్నాడు. దాని వైశాల్యం ఎంతో కనిపెట్టమన్నాడు, అయిపోయింది. ఓకే, నెక్స్ట్ ప్రశ్న చూడండి. ఒక రాంబస్ భుజము పొడవు 5 సెంటీమీటర్లు మరియు దాని ఎత్తు 4.8 సెంటీమీటర్లు. ఒకటి గుర్తుపెట్టుకోండి, అన్ని రాంబస్లు సమాంతర చతుర్భుజాలు. అన్ని రాంబస్లు సమాంతర చతుర్భుజాలు అయినప్పుడు సమాంతర చతుర్భుజ వైశాల్యం ఏంటి? బేస్ ఇంటూ హైట్, భూమి ఇంటూ ఎత్తు అవుతుంది. కాబట్టి బేస్ ఎంత అండి? భూమి పొడవు 5 సెంటీమీటర్లు కాబట్టి 5 ఇంటూ దాని యొక్క ఎత్తు 4.8 సెంటీమీటర్లు చేసామనుకో రాంబస్ యొక్క వైశాల్యం ఎంతో వచ్చింది. రాంబస్ వైశాల్యం 24 సెంటీమీటర్లు అని ఇచ్చారు, అదే మనం కనిపెట్టాం 24 సెంటీమీటర్ స్క్వేర్లు. అయితే రాంబస్ వైశాల్యం ఒకటి కనిపెడతాం కదా, అక్కడ దాని కర్ణం పొడవు 8 సెంటీమీటర్లు అయినా రెండవ కర్ణం పొడవు కనిపెట్టమన్నాడు. కనిపెట్టేద్దాం చూడండి. రాంబస్ యొక్క వైశాల్యానికి సూత్రం ఏంటి? Half D1 D2. Half D1 D2 అయినప్పుడు హాఫ్ ఇంటూ D1 అంటే ఎంతండి? 24, సారీ ఇక్కడ 24 కాదండి, ఒక D1 ఇచ్చారు మనకేమిచ్చారు, ఇంటూ 8 అని ఇచ్చారు. D2 ఇవ్వలా, కానీ మొత్తానికి మనకి 24 సెంటీమీటర్ స్క్వేర్లు వచ్చింది. వైశాల్యం కనిపెట్టంగా ఇది 2 8లో 4 సార్లు పోద్ది. ఈ 4 యువతలకి వెళ్తే అలాగో బై అవుద్ది కాబట్టి ఇక్కడ కట్ చేస్తున్నా. 6 4 24 అంటే D2 is equal to ఎంత అండి, 6 సెంటీమీటర్లు. అంటే కర్ణము 2 6 సెంటీమీటర్లు. ఎలా కనిపెట్టానో ఒకసారి జస్ట్ ఫాస్ట్గా చెప్తూ చూడండి. ఒక సమాంతర చతుర్భుజం అంటే అది ఒక ప్యారలోగ్రామ్ అని. ఇప్పుడు ఏది ప్యారలోగ్రామ్ అవుతుంది? అన్ని రాంబస్లు ప్యారలోగ్రామ్స్ సమాంతర చతుర్భుజాలు అవుతాయి, అన్ని చతురస్రాలు సమాంతర చతుర్భుజాలు అవుతాయి. ఎందుకు ఇక్కడ సమాంతర చతుర్భుజం అంటున్నామంటే ఇక్కడ భూమి ఎత్తు 2 ఇచ్చారు. దీన్ని బేస్ చేసుకొని నేను రాంబస్ యొక్క వైశాల్యం కనిపెట్టా. రాంబస్ యొక్క వైశాల్యం 24 సెంటీమీటర్లు అని కనిపెట్టా. కనిపెట్టిన తర్వాత హాఫ్ D1 D2 ఫార్ములాలో 24కి ఈక్వల్ చేస్తా, D2 equal to 6 సెంటీమీటర్లు. ఈ విధంగా మనం లెక్క అయితే చేశాను. పాయింట్ అర్థమైందండి. నెక్స్ట్ చూడండి, ఒక భవనములోని నేల మొత్తం మీద రాంబస్ ఆకారంలో 3000 టైల్స్ పరిచినారు. మొత్తం ఎన్ని టైల్స్ పరిచారు? 3000 టైల్స్ పరిచారు. రాంబస్ యొక్క కర్ణాలు వరుసగా 45 సెంటీమీటర్లు మరియు 30 సెంటీమీటర్లు పొడవులు కలిగి ఉన్నాయి. కర్ణాలేమో 40 సెంటీమీటర్లు 30 సెంటీమీటర్లు అయితే ఆ భవనం యొక్క నేలను పాలిష్ చేయడానికి చదరపు మీటర్కు 4 రూపాయల వంతున ఎంత ఖర్చు అవుద్ది అంటున్నారు. అంటే హాఫ్ D1 D2 formula వేస్తే హాఫ్ ఇంటూ D1 అంటే ఇక్కడ ఎంత అంటే 45, D2 అంటే 30. ఇట్లా మొత్తం నాకు ఎన్ని కావాలి? 3000 టైల్స్ కావాలి. వేసి పడేద్దాం ఒకేసారి అన్నీ. ఈ రెండు వెళ్ళి దీంట్లో 15 సార్లు క్యాన్సిల్ అయిందండి. 15 3 45, 45 స్క్వేర్ అండి, అంతే కదా. సో 20,25,000 వచ్చింది, అంటే 2025 వచ్చింది. 2025 అంటే మొత్తం మీద దాని పక్కన 3 సున్నాలు ఉన్నాయి కాబట్టి, 2 సున్నాలు ఉన్నాయి కాబట్టి ఎంత వచ్చిందండి? 15 ఇంటూ 3 అంటే 45. అలాగూ 45 45 2025, 2025 పక్కన 3 సున్నాలు ఉన్నాయి. సో మొత్తం మీద ఎంత ఏరియా వచ్చింది. అయితే ఇక్కడ 1 మీటర్ స్క్వేర్, ఇక్కడ చూడండి చాలా జాగ్రత్తగా, చదరపు మీటర్కు 4 రూపాయల వంతున ఖర్చు అవుతుంది. చదరపు మీటర్ అంటే మీటర్ స్క్వేర్. 1 మీటర్ స్క్వేర్ అయితే 4 రూపాయలు అయినప్పుడు ఇవి ఎన్ని మీటర్లో మనం ముందు కనిపెట్టాలి, ఎన్ని మీటర్ స్క్వేర్లో.
ఇవి సెంటీమీటర్ స్క్వేర్లో ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఎందాక చెప్పా, లాస్ట్ లెక్కలో చెప్పా, ఎలా కనిపెట్టాలో మళ్ళీ ఒకసారి చెప్తా. ఒక మీటర్ స్క్వేర్ అంటే ఏంటంటే 1 మీటర్ ఇంటూ మీటర్. మీటర్కి 100 సెంటీమీటర్లు ఇంటూ 100 సెంటీమీటర్లు ఉన్నప్పుడు 100 వందలు అంటే 10,000 సెంటీమీటర్ స్క్వేర్లు. సో 10,000 సెంటీమీటర్ స్క్వేర్లు అంటే దీని కింద 10,000 వేయాలి. సో 10,000 వేస్తే ఈ 3 సున్నాలు ఈ 3 సున్నాలు పోతే ఈ సున్నా ఇక్కడికి వస్తే పాయింట్ ఇక్కడికి వస్తే 202.5 మీటర్ స్క్వేర్లు అని అర్థం. ఒక మీటర్ స్క్వేర్ ఖర్చు 4 రూపాయలు అయితే 202.5 మీటర్ స్క్వేర్ల ఖర్చు అంటే దీన్ని 4తో గుణించాలి. గుణిస్తే ఆన్సర్ ఎంత వచ్చిందో చూద్దాం, చెప్పేద్దాం. 810 రూపాయలు వచ్చింది. అర్థమైందా అండి? మళ్ళీ ఒక్కసారి ఇక్కడ జస్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తా చూడండి. ఒక రాంబస్ యొక్క వైశాల్యం కనిపెట్టాలంటే హాఫ్ D1 D2 formula వేయాలి. హాఫ్ D1 అంటే 45, D2 అంటే 30, ఇంటూ 3000 ఎందుకు వేసానంటే అలాగ 3000 టైల్స్ ఉన్నాయి కాబట్టి ఇంటూ 3000 వేసాను. మొత్తం మీద 2 30లో 15 సార్లు పోయింది. 15 3 45, 45 45 2025, దాని పక్కన 3 సున్నాలు ఉన్నాయి పెట్టా. అయితే ఇక్కడ ఏం జరిగింది, ఇది సెంటీమీటర్ స్క్వేర్లో ఉంది, మనకు వచ్చిన ఆన్సర్ సెంటీమీటర్ స్క్వేర్లో ఉంది. వాడు 1 మీటర్ స్క్వేర్ ఖర్చు 4 రూపాయలు అన్నాడు కాబట్టి ఇప్పుడు మీటర్ స్క్వేర్లోకి మార్చాలంటే మనకు వచ్చిన ఆన్సర్ మొత్తాన్ని 10,000తో భాగించాలి. ఎందుకు 10,000 వేయాలంటే 1 మీటర్కి 100 సెంటీమీటర్లు ఉన్నప్పుడు 1 మీటర్ స్క్వేర్కి 10,000 సెంటీమీటర్ స్క్వేర్లు ఉంటాయి. సో 10,000తో భాగిస్తే 202.5 మీటర్ స్క్వేర్లు వస్తాయి. సో మొత్తం 202.5 మీటర్ స్క్వేర్లు వచ్చినప్పుడు 1 మీటర్ స్క్వేర్ అయితే 4 రూపాయలు అయినప్పుడు 202.5 మీటర్ స్క్వేర్లు అంటే ఎంత అన్నాడు కదా. సో ఇంటూ చేస్తే ఇంటూ 4 చేస్తే 810 అనేది ఆన్సర్గా వస్తుంది. పాయింట్ అర్థమైందండి. నెక్స్ట్ చూడండి, మోహన్ ట్రెపీజియం ఆకారంలో ఉన్న ఒక పొలమును కొనాలనుకున్నాడు. ఆ పొలమునకు ఒకవైపు రోడ్డు, మరొక వైపు నది కలదు. ఒకవైపు అంట రోడ్డు ఉందంట, మరొక వైపు అంట నది ఉందంట. మొత్తం మీద ఏ ఆకారంలో ఉంది? ట్రెపీజియం. ఇక్కడ ఒక ట్రెపీజియం ఆకారంలో ఉంది. నది వెంబడి గల అంచు పొడవు, రోడ్డు వెంబడి అంచు సమాంతరము మరియు రెట్టింపు, ఒకటి మరొక దానికి రెట్టింపు ఉందంట. ఆ పొలం యొక్క సమాంతర అంచుల మధ్య లంబ దూరం అంటే ఇది లంబ దూరం 100 మీటర్లు. Very good. అయితే ఆ పొలం యొక్క వైశాల్యం 10,500 చదరపు మీటర్లు అయినచో నది వెంబడి గల పొలము అంచు పొడవు కనిపెట్టండి అంటున్నాడు. ఏమండి, half H into A plus B అండి, ట్రెపీజియం వైశాల్యం అనే సూత్రం. ఇక్కడ నీకు హాఫ్ హెచ్ ఇచ్చే is equal to ఎంత కూడా ఇచ్చాడు, ఎంత ఇచ్చాడు, 10,500 అని ఇచ్చాడు. సో 10,500 అని ఇస్తే హాఫ్ హెచ్ అంటే ఎంత, 100 ఇంటూ ఏ ప్లస్ బి అంటే ఒకటేమో ఎక్స్గా తీసుకుంటే మరొకటేమో 2x అండి. సో is equal to 10,500 అండి. సో 10,500 అయితే ఈ రెండు దీంట్లో 50 సార్లు క్యాన్సిల్ అవుతుంది. 50 ఇంటూ ఎక్స్ ప్లస్ 2x అంటే మొత్తం మీద 3xగా అర్థం చేసుకోవచ్చు. ఓకే, into 3x is equal to 10,500. ఈ 50 ఈ 0 ఈ 0 క్యాన్సిల్ అయితే 5 అనేది 2 5 10, 1 5 5 210 అండి. ఈ 3 7 3 21 30. X is equal to 70. X అంటే రోడ్డు అనుకున్నాం అనుకో, రోడ్డు 70 అయితే దానికి 2 టైమ్స్ నది పొడవు 2 ఇంటూ 70 కాబట్టి 140 అయిపోయింది ఆన్సర్. అర్థమైందా అండి? రోడ్డు ఎక్స్ అనుకుంటే 70 అయితే నది ఏమో దీనికి 2 రెట్లు, 70కి 2 రెట్లు అంటే 140 కదా. ఆ విధంగా ఆన్సర్ అనేది చేయాలి. నెక్స్ట్ చూడండి, క్రింది పటంలో చూపిన వేదిక ఉపరితల క్రమ అష్టభుజి ఆకారంలో ఉంది. ఇదిగో అష్టభుజి అంటే వాడు ఎలాగిచ్చాడో చూపిస్తున్నా, ఆడు బొమ్మ ఎలాగిచ్చాడు కదా, ఇలా ఉంది మొత్తం 8 భుజాలుగా ఉంది. ఇప్పుడు ఈ రెండు కలిపితే ఇది దీర్ఘచతురస్రాకారం కదా. సో ఆ దీర్ఘచతురస్రాకారంగా ఉంటే వాడు ఏమంటున్నాడో చూడండి. అష్టభుజి ప్రతి భుజం 5 మీటర్లు. అష్టభుజి వైశాల్యం, ఎక్కడున్న అష్టభుజి వైశాల్యం ఎలా కనిపెడుతున్నా అంటే దీర్ఘచతురస్ర వైశాల్యము ప్లస్, చూడండి, దీర్ఘచతురస్ర వైశాల్యము ప్లస్ 2 ఇంటూ ట్రిపీజియం వైశాల్యం, ఈ విధంగా చెప్పాలి. దీర్ఘచతురస్ర వైశాల్యం కనిపెట్టాలంటే సూత్రం ఏంటి? Length into breadth. 11 అంటే మనకు బొమ్మ పూర్తి కనిపించట్లే, అందుకని ఆన్సర్లోనే చెప్తున్నా. 11 ఇంటూ 5 దీర్ఘచతురస్ర వైశాల్యం length into breadth 11 into 5 plus trapezium వైశాల్యం 2 ఇంటూ 2 ఇంటూ, ఇక్కడ ఎందుకు రెండు ట్రెపీజియాలు ఉన్నాయి చూడండి, పైన ఒక, ఇప్పుడు ఏమైనా బొమ్మ గీసాను ఇలా ఉంటే కింద ఒక ట్రెపీజియం, కింద ఒక ట్రెపీజియం, పైన ఒక ట్రెపీజియం లాగా ఉందండి. లైక్ బొమ్మ సరిగ్గా రాలేదండి, ఇదిగో వేసుకో, ఇలా అనుకో, ఒక నిమిషం, అది ఓకేనా. అలాగే ఇక్కడ అది ఇప్పుడు వచ్చిందండి. ఈ ట్రెపీజియం పైన ఒక ట్రెపీజియం, కింద ఒక ట్రెపీజియం, ఇది ఒక ట్రెపీజియం, ఇది ఒక ట్రెపీజియం, మధ్యలో దీర్ఘచతురస్రం. సో రెండు ట్రెపీజియాల వైశాల్యం 2h into L plus B కదా, సారీ 2h ఇక్కడ 2 ఇంటూ ట్రెపీజియం వైశాల్యం half h into A plus B. ఇది half h into A plus below 2 అనేది ఎత్తే 2 2 క్యాన్సిల్ అయిపోయింది. ఇక h into A plus B, h అనేది ఇచ్చాడండి, ఎంత అని ఇచ్చాడు? 4 అని ఇచ్చాడు. బొమ్మలో ఉంది, ఇక్కడ ఉంది, ఇదిగో ఇక్కడ చాలా చిన్నగా ఉందన్నమాట, అందుకని మనకు కనిపించట్లేదు. హెచ్ అనేది 4, 4 ఇంటూ ఏ ప్లస్ బి అంటే 11 ప్లస్ 5 చేస్తే ఆన్సర్ అనేది మనం జాగ్రత్తగా పెట్టేయచ్చు. అర్థమైందా? మొత్తం మీద 119 మీటర్ స్క్వేర్గా వచ్చింది.
ఇక ఇక్కడ అసలు బొమ్మే కొంచెం కూడా కనిపించట్లేదండి. సో ఈ సమ్ ఒకసారి మీరు జాగ్రత్తగా మెటీరియల్లో చెక్ చేయండి, మీకు కొంచెం ఆన్సర్ అనేది బెటర్గా అర్థమవుతానికి అవకాశం ఉంది. ఇక్కడ కూడా కనిపించట్లేదు, ట్రై చేద్దాం. క్రింది పటములో చూపబడిన ఫోటో ఫ్రేమ్ వెలుపలి కొలతలు 24 సెంటీమీటర్లు ఇంటూ 28 సెంటీమీటర్లు. ఫోటో ఫ్రేమ్ గనక ఇలా గనక ఉంటే ఇక్కడ 24 అలాగే ఇక్కడ 28 ఇచ్చాడండి. ఆ తర్వాత మరియు లోపల కొలతలు 16 మీటర్లు, మరొకటి 20 మీటర్లు, ఇది 20. ఓకే, ఇప్పుడు వీడు ఏం చేశాడంటే ఇలా కలిపాడు. Very good. ఇలా కలిపితే ఇప్పుడు నేనేమంటానంటే, ఇప్పుడు ఇది 1 అనుకున్నాను అనుకో, ఇది 2 అనుకున్నాను అనుకో, ఇది థర్డ్ అనుకున్నాను అనుకో, ఇది 4 అనుకున్నాను అనుకో ఫస్ట్ ఒకసారి. ఇప్పుడు నేనేమంటే ఈ 1 ఇవన్నీ కూడా 1 2 3 4 అన్నీ కూడా అన్నీ ఒక ట్రెపీజియల్ లాగానే ఉన్నాయి. అయితే ఒకటో ట్రెపీజియం మూడో ట్రెపీజియం సమానంగా ఉన్నాయంట, ఒప్పుకుంటావా? ఎందుకంటే ఇక్కడ 28 ఉంటే ఇక్కడ కూడా 28 ఉంటుంది, లోపల 20 ఉంటే ఇక్కడ కూడా 20 ఉంటుంది. సో ఒకటో ట్రెపీజియం యొక్క వైశాల్యం కనిపెడితే మూడో ట్రెపీజియం వైశాల్యం కనిపెట్టినట్టే, రెండో ట్రెపీజియం వైశాల్యం కనిపెడితే నాలుగో ట్రెపీజియం వైశాల్యం కనిపెట్టినట్టే. So half H into A plus B కనుక మనం అక్కడ half H into A plus B కనుక మనం చేసినట్టయితే హెచ్ అనేది ట్రెపీజియం వైశాల్యంలో ఓకే, వెడల్పు అంతటా ఒకే విధంగా ఉండొచ్చు, ఆ ప్రతి భాగం యొక్క వైశాల్యం కనిపెట్టండి అంటున్నాడండి. ఇప్పుడు 24 మీటర్లు, ఇక్కడ 4 మీటర్లు, అక్కడ ఎత్తు 4గా మనం తీసుకోవాలి. వాడు అక్కడ ఇంకా హాఫ్ హెచ్ అంటే 4 అండి. A plus B, A plus B అంటే 24 మీటర్లు ప్లస్ 24 వైపు ఉన్నది 16 మీటర్లు. ఓకేనా? 24 16 దీనిగా తీసుకొని సాల్వ్ చేయడం మీకు అర్థమైంది కదండి. ఇప్పుడు ఫస్ట్ అది కనిపెట్టాలి, ఏదేది కనిపెట్టాలి, 1 3 సమానం, ఒకటి కనిపెట్టేస్తే రెండోది వచ్చినట్టే. వీడు ఇక్కడ ఏం కనిపెడుతున్నాడంటే 28 20 వైపు కనిపెడుతున్నాడు. అంటే ఒకటనే దాని వైపు కనిపెడుతుంటే అది 80 సెంటీమీటర్లు వచ్చింది. ఒకటి 80 వచ్చిందంటే అదే రెండోది కూడా 80 కాబట్టి 8 8 16 160 వచ్చేద్దండి. ఇక చూసే పని లేదు. ఆ తర్వాత రెండోసారి మళ్ళీ కనిపెట్ట అవసరం లేదు, 80 80 160. ఇది చూడండి, ఇక్కడ 96 వచ్చింది చూసారా.
96 రెళ్ళు, 96 రెళ్ళు అంటే 9 9 18. ఓకే, 192, 160కి 192 కలిపితే 9 6 15, 352. AEFD trapezium వైశాల్యం ఒక్కొక్క ట్రెపీజియం వైశాల్యం కనిపెట్టమన్నాడు, ప్రతి భాగం వైశాల్యం కనిపెట్టమన్నాడు, మొత్తం బొమ్మ వైశాల్యం కూడా కనిపెట్టమన్నాడు వాడు. ఇంకా ఇంకా మనల్ని ఈజీ చేసేసాడండి క్వశ్చను. ఏంటనుకున్నారు, ఒకటో ట్రెపీజియం వైశాల్యం మూడో ట్రెపీజియం వైశాల్యం సమానమే కదా. సో మళ్ళీ ప్రత్యేకంగా వాడు ఇచ్చినా మనం ఏం చేయాల్సిన అవసరం లేదు. ఒకటో ట్రెపీజియం కనిపెట్టేస్తే మూడో వచ్చినట్టే, రెండో ట్రెపీజియం కనిపెట్టేస్తే నాలుగు వచ్చినట్టే. ఆ విధంగా మనం చూసుకుంటాడు. అర్థమైందండి? నెక్స్ట్ అయితే ఇక్కడ లంబం ఉంది చూసారా, ఈ లంబం 4 సెంటీమీటర్లు అనే మాట అక్కడ మిస్ అయింది, మనం దాన్ని ఇంక్లూడ్ చేసుకోవాలి. అంటే లంబం ఇవ్వకపోతే మనం ట్రెపీజియం యొక్క వైశాల్యం కనిపెట్టడం అనేది సాధ్యం అనేది కానే కాదు. అర్థమవుతుందండి? ఆ విధంగా లెక్కలు అనేవి చక్కగా సులభంగా చేయాలి. Thank you.